ప్రశాంతి రెడ్డి వేమిరెడ్డి అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్దాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలైన ప్రశాంతిరెడ్డి వేమిరెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని సభ మర్యాదలను పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు రెడ్డి వేమిరెడ్డి అనే నేను శాసన సభ ఎన్నిక సభ్యురాలిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలిన ప్రశాంతి వేమిరెడ్డి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తారని సాంప్రదాయాలను గౌరవిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తాను శ్రీమతి సత్యప్రభా వరుపుల